సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మీరంటే నాకు అభిమానము కాబట్టి నా బిడ్డలని నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. మీకు పాదాభ పాదాభ వందనం చేస్తున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నాకు నా కోర్టు ఇచ్చిన కాగితంలో న్యాయం ఉంటేనే చేయండి.
నా బిడ్డలు మేము అన్యాయమైపోతున్నాం నాయన, మేము భరించలేము తండ్రి బాధ.
అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చేతులెత్తి పదాయి పదే నమస్కారం చేస్తున్నాను స్వామి. అదే మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు కుమారుడైన నారా చంద్రబాబు కూడా నమస్కారం చేస్తున్నాను. అదే ఈరోజు అతను ఏటా వెంకటరమణయ్య, రామకృష్ణ అనే వాళ్ళు మా ఇంటి మీద దౌర్జన్యంగా వచ్చి నా పసిలు కట్టేసిన స్థలాన్ని నా గుంతలు పెరికి నన్ను గడ్డపారతో పొడబోయారు. నా భార్య నన్ను పక్కకు తోకుంటే నా ఎడం కాలు తెగిపోయి ఉండేది. కాబట్టి డిఎస్పీ మేడం గారు, మేము సావడానికి పాల్పడుతున్నాం మేడం. మీ మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను మేడం. మమ్మల్ని మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాను మేడం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరీ మరీ చెప్తున్నాను, మన సర్వేపల్లి ఎమ్మెల్యే గారికి నన్ను కాపాడాల్సిందిగా కోరుతున్నాను. నా